నేను పోలీస్ శాఖను కోరేది ఒకటే ఎవరు నన్ను చంపితే ఆ కోట్లు డబ్బు ఇస్తా ఉన్నది ఎవరు డబ్బే డబ్బు అన్నారు ఆ డబ్బు ఎవరు ఇస్తామని చెప్పారు దయచేసి దాన్ని తేల్చండి తేల్చాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంది అయితే ఇలాంటి బుడ్డ బెదిరింపుల్ని నేను కాదు కదా నా మనోడు నా మనవరాలు కూడా లెక్కచేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలారా నన్ను హత్య చేయిస్తామని హత్య చేస్తామని మాట్లాడిన రౌడీ షీటర్లరా గూండాల్లరా మీ బెదిరింపుల్ని నేను కాదు నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలే కాదు నా తమ్ముడు కోటారెడ్డి గిరియే కాదు ఏడేళ్ల వయసుండే నా మనవరాలు ఆరేళ్ల నా మనవుడు కూడా భయపడ్డు మనవడు కూడా భయపడ్డు ఎవరు జీవితకాలం బతకరు అంటే భూమున్నంత కాలం ప్రతి మనిషికి ఏదో ఒకరోజు మరణం వస్తుంది కానీ భయపడుతూ భయపడుతూ బతికి అలవాటు మా దగ్గర లేదు నా దగ్గరే కాదు నా వెంట నడిచే నాయకుల కార్యకర్తల వద్ద కూడా భయం అన్న పదం మాకు తెలియదు భయం ఉన్న పదం మాకు తెలియదు కాబట్టి ఇలాంటి బుడ్డ బెదిరింపుల్ని లెక్క చేసే వ్యక్తిని కాదు అని చెప్పి తెలియజేస్తూ నా చివరి శ్వాస ఉన్నంత వరకు ఓపిక ఉన్నంత వరకు ఊపిరి ఉన్నంత వరకు ప్రజా జీవితంలో కొనసాగుతాం ప్రజల మధ్యలో ఉంటాం ఈ పద్నాలుగు నెలల్లో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో నారా లోకేష్ గారి ప్రోత్సాహంతో జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు పొంగూరు నారాయణ గారు మానవ రామనారాయణ రెడ్డి గారి సహకారంతో పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సాయ సహకారాలతో ఆ దేవుడి దయతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడు వందల కోట్లతో అభివృద్ధి పనులు చాలా వరకు పూర్తయినాయి ఇంకొన్ని పూర్తిగా వస్తుంది ఉన్నాయి రూరల్ నియోజకవర్గంలో ఎవరైనా నా వద్దకు వచ్చి సమస్య ఉంది అంటే ఎలాంటి సమస్య అయినా అది పరిష్కారం కావాలా అనే తత్వం నాది ఎవరు ఫోన్ చేసినా ఏ సమయంలో ఫోన్ చేసినా ఫోన్ ఎత్తి సమాధానం చెప్పి ఆ బాధల్లో కష్టాల్లో ఉన్న వ్యక్తులకి వెంట నడిచే తత్వం అది కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరింత ఉత్సాహంతో ఈ అభివృద్ధి పనులు ముందుకు సాగిస్తాం చంద్రబాబు నాయుడు గారి పెట్టే సంక్షేమ పథకాలు అరువులకు అందిస్తాం కష్టము నష్టమని ఏ ఒక్కరు వచ్చినా అండగా నిలబడతాం చివరి శ్వాస ఉన్నంత వరకు కూడా ప్రజా జీవితంలో కొనసాగటం ఇలాంటి బెదిరింపుల్ని లెక్క చేయనని చెప్పి తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ కూటమి శాసనసభ్యుడిగా నేనున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో నాకు తీవ్రంగా విభేదాలు ఉన్న వేళ మరీ ముఖ్యంగా ఇటీవల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా నా మీద విషయం గక్కుతున్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పత్రిక నా మీద విషయం చిమ్ముతున్న వేళ అనుమానం ఎవరి మీద వస్తుంది సాధారణంగా కానీ ఇవన్నీ కూడా పోలీస్ విచారణలో తేలాలి అయితే నేను ఒక్కటి చెప్పదుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలారా మీకు చెప్తున్నా ప్రజలకు కూడా తెలియాలని చెప్తున్నా పద్నాలుగు నెలలైంది నేను మూడోసారి ఎమ్మెల్యే ఎన్నికై ఏ ఒక్కరినైనా నేను ఇబ్బంది పెట్టానా ఏ ఒక్కరికైనా నేను నష్టం చేసాన ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టాల ఏ ఒక్కరికి నష్టం చేయాల సాధ్యమైనంత వరకు రాజకీయ వివాదాలకి దూరంగా ఉంటూ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ నా పని నేను చేసుకుంటూ మూడోసారి ఎమ్మెల్యే గెలిపించిన రూరల్ వర్గానికి ఎంత చేసినా తక్కువ వినని ముందుకు సాగుతున్న వేళ ఎందుకు నన్ను కిలుకుతున్నారు ఆ కిలుకుడు కాస్త అయ్యి ఈరోజు దుర్మార్గంగా నేను మాట్లాడకముందే మీరెందుకు భుజాలు తోడుకుంటున్నారు దొంగ అంటే భుజాలు తోడుకున్నట్టు మీరెందుకు భుజాలు తోడుకుంటున్నారు కాబట్టి సగటు మనిషి ఆలోచనల ప్రకారం మీరు అడిగినట్టు అనుమానం ఎవరి మీద ఉంటుంది అనుమానం కానీ ఇవన్నీ కూడా పోలీస్ విచారణలో తేలాలా పోలీస్ విచారణలో నిర్ధారణ అవుతాయి అన్న సంపూర్ణ విశ్వాసం కూడా నాకుంది